వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ. ఓం నమఃశివాయ. శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం కోసం ఆమె పద్మప్రియ అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆ తల్లిని మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదళాయతాక్షి అంటాం. ఇటువంటి పద్మాకృతి కలిగినటువంటి పంచలోహ దీపాన్ని లక్ష్మీదేవి మధ్యలో ఉన్నట్టుగా ఉంచి మీరు ఎవరైతే ఇటువంటి పంచలోహాలతో తయారు చేసిన పద్మాకృతి కలిగినటువంటి ఆ వస్తువును పూజా మందిరంలో పెట్టి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివి క్షీరాన్నం నైవేద్యంగా పెడతారో, ప్రతినిత్యం కూడాను lakshmi pooja చేస్తారో, శుక్రవారం నాడు క్షీరాన్నం నైవేద్యం పెడతారో ఆ ఇంట లక్ష్మి కలకాలం నిలిచి తీరుతుంది సుమా. లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహ తత్వాన్ని మీరు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే గోమతి చక్రాలతో చేసినటువంటి మాలిక, దాన్ని మీరు లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి అలంకరణగా అలంకరించిన, లక్ష్మీదేవి యొక్క విగ్రహానికి మీరు అలంకరణ చేసిన మీ ఇంట్లో తరగని సంపద వచ్చి తీరుతుంది సుమా. అలాగే పద్మ పూసలు ప్రతి ఒక్కరూ కూడాను మెడలో ధరించాలి. పద్మపూసలు అంటే ఇలా ఉంటాయి. ఈ పద్మపూసల్ని బంగారంతో కానీ వెండితో కానీ మీరు తయారు చేయించుకొని మీ మెడలో ఎప్పుడూ ఉంచుకోవచ్చు. ఎవరైతే ఈ పద్మపూసల్ని మెడలో ధరిస్తారో వారికి అష్టైశ్వర్య సిద్ధి కలిగి తీరుతుంది అంటోంది శాస్త్రం. అయితే ఇవి నీటిలో తడిస్తే పాడైపోతాయి, అందుచేత జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాకుండా పద్మపూసల మాలికతో నిత్యం కనుక లక్ష్మీదేవిని సంబంధించినటువంటి మంత్రం ఏదైనా సరే ఎవరైతే అనుష్ఠానం చేస్తారో వారి ఇంట సిరుల పంట తప్పకుండా కురుస్తుంది. అంటే లక్ష్మీదేవి తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. అందుకే పద్మపూసల మాల మాలిక అద్వితీయవంతమైన ప్రభావాన్ని మానవాళికి అందిస్తుంది. ఇటువంటి పద్మపూసల మాలికను లక్ష్మీదేవి యొక్క విగ్రహానికే కాదు, లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి కూడా ఎవరైతే తమ ఇంటిలో అలంకరణ చేస్తారో వారి ఇల్లు సిరి సంపదల నిలయంగా మారుతుంది అంటోంది శాస్త్రం. మరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఈ యొక్క నియమాలు పాటించి అందరూ లక్ష్మీ కటాక్షానికి పాత్రులై తరిస్తారు కదూ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.